హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. నిన్న చిన్నబాబు birthday షేర్ చేశాను కదండి వీడియో. దాంట్లో కొన్ని గిఫ్ట్స్ ఉన్నాయి కదా, అవి అడిగారు. అవి అయితే నేను డీటెయిల్స్ ఇస్తున్నాను. ఇవన్నీ కస్టమైజ్ చేయించిన గిఫ్ట్స్ అన్నమాట. మీలో ఎవరికైనా కనుక కావాలి అనుకుంటే కామెంట్స్లో అడగండి. నేను డిస్క్రిప్షన్లో నేను ఇవన్నీ ఇన్స్టా పేజ్లోనే కస్టమైజ్ చేయించాను. ఫస్ట్ ఇవి మాట మనం పిల్లలకి, ముఖ్యంగా పిల్లలకి ఇలా చేసిస్తే చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతారు. ఎందుకంటే నార్మల్గా ఉండే థింగ్స్ కాకుండా వాళ్ళ కోసం వాళ్ళ పేర్లతో కస్టమైజ్ చేస్తే నచ్చుతాయి కాబట్టి. ఇవి గాజు గ్లాసెస్. ఈ గ్లాస్ కూడా చాలా గట్టిగా ఉంది, అంటే పల్చగా ఉంటాయి కదా అలా కాదు, చాలా బరువుగా ఉన్నాయి రెండు గ్లాసెస్. స్ట్రాస్ కూడా వచ్చాయి. స్ట్రాస్ కూడా రెండు గ్లాస్ ఐటమే. మనం ఇప్పుడు ఎలా వింటర్ కాబట్టి వాటర్ అది తాగడానికి ఇబ్బంది పడతారు కదా, పొద్దున్నే మనం వేడి నీళ్ళు ఇస్తే, నేనైతే వేడి నీళ్ళు ఇస్తాను కదా పిల్లలకి, దీంట్లో వేసిస్తే ఈజీగా ఇష్టంగా తాగుతారు. వెన్ పాలు, జ్యూస్ అలాంటివి కూడా ఇవ్వచ్చు. వాళ్ళ పేర్లతో ఉన్నాయి కాబట్టి వాళ్ళకి చాలా బాగా నచ్చాయి. నెక్స్ట్ ఇవి రిటర్న్ గిఫ్ట్స్ ఇలాగా ఉంటాయి పిల్లలకైనా లేదా స్కూల్లో మ్యామ్స్కి కానీ, లేదంటే ఇంట్లో కేక్ కట్ చేస్తే వచ్చిన పిల్లలకి ఇద్దాం. మెయిన్ పిల్లల కోసమే తీసుకున్నాను కాబట్టి ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. మనకి ఇంకా చాలా ఉన్నాయి రిటర్న్ గిఫ్ట్స్ ఆప్షన్లో. బ్యాగ్స్ లాగా ఉన్నాయి, ఇంకా స్కూల్ బ్యాగ్స్ ఉంటాయి కదా ఆ టైప్లో ఉన్నాయి. కానీ ఇవి కొంచెం యూనిక్గా అనిపించాయి, పిల్లలకి ఇవి నచ్చాయి. రోబోట్లా ఒకటి ఉంది, రోబోట్ ఒకటి, నెక్స్ట్ లయన్ ఒకటి, ఇంకా యానిమల్స్ బీర్ ఒకటి, నెక్స్ట్ ర్యాబిట్ కూడా ఉంది. చాలా బాగున్నాయి. వెనకాల మనకి జిప్ లాక్ లాగా బ్యాగ్ లాగా ఇచ్చారు, దాంట్లోంచి మనం వేసుకోవచ్చు చాక్లెట్స్, బిస్కెట్స్. పెన్సిల్ అయితే కంప్లీట్గా పట్టలేదు, కానీ కొంచెం పైకి కనిపిస్తుంది. జిప్ లాక్ బ్యాగ్ లా ఉంది కదా, అది క్లోజ్ చేసేటప్పుడు కొంచెం బయటికి ఉంచేసి క్లోజ్ చేశాను, అలా యూస్ చేశాను అనమాట. తర్వాత ఇది మైక్. ఇదేంటంటే పెద్ద బాబు నిహాల్కి గిఫ్ట్ చేసినట్టుగా తను ప్యాక్ చేయించాడు, తనే తీసుకున్నాడు. ఇది రెండు మైక్స్ ఉన్నాయి కూడా ఉన్నాయి, కానీ మేము సింగిల్ మైక్ ఉన్నది తీసుకున్నాము. ఎలా ఉంటుందో ఏంటో అని అనుకున్నా కానీ చాలా బాగుంది. ఇది పైన మనకి ఒక సిక్స్ బటన్స్ వచ్చాయి, పవర్ బటన్, నెక్స్ట్ కలర్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఒక టూ కలర్స్ చేంజ్ అవుతున్నాయి. లేదు కలర్ వద్దనుకుంటే మానేసేయచ్చు. దీన్ని మామూలుగా స్పీకర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. మనం పెన్ డ్రైవ్ కూడా పెట్టుకొని మనం సాంగ్స్ అలాంటివి పెట్టుకోవచ్చు. ఈ మైక్ సౌండ్ కూడా చాలా గట్టిగా వస్తుంది. మైక్కి మనం నెక్స్ట్ ఈ స్పీకర్కి కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అన్నమాట. ఛార్జింగ్ కేబుల్ ఇచ్చారు.
Happy birthday Nihal.
ఇవన్నీ నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. వాళ్ళ నెంబరు, పేజ్ డీటెయిల్స్ అన్నీ మీలో ఎవరికైనా కావాలనుకుంటే కనుక కామెంట్ చేయండి, కామెంట్స్లో ఇస్తాను. ఎక్కువ కామెంట్స్ వస్తే అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. Thank you so much for watching.